అందరికీ నమస్కారం. Welcome to AG Talkies. అక్క మహాదేవి ఈ పేరు వినగానే శ్రీశైలంలో ఆమె పేరు మీదుగా ఉన్న ఒక గుహ గుర్తొస్తుంది. విశాలమైన ఈ గృహలో ఆమె సుదీర్ఘకాలం తపస్సు చేసుకుందని చెప్తారు. ఈ భక్తురాలి అసలు పేరు మహాదేవి. మహాదేవి మొహం తేజస్సుతో వెలిగిపోతూ ఉండేది. దానికి తోడు నిత్యం శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ తనదైన లోకంలో ఉండేది. మహాదేవి పుట్టిన ఊరు కర్ణాటకలోని ఉడుతడి అనే చిన్న గ్రామం. ఒకసారి ఆ రాజ్యాన్ని ఏలే కౌశికుడు అనే రాజు ఆ గ్రామ పర్యటనకు వెళ్ళాడు. అక్కడ అందరితో పాటు రాజుగారి ఊరేగింపును చూస్తూ నించున్న మహాదేవిని చూసి రాజు మనసు పారేసుకున్నారు. వివాహం చేసుకుంటే ఆమెనే చేసుకోవాలని నిశ్చయించుకున్నారు. కానీ అప్పటికే మహాదేవి పరమేశ్వరుని తన భర్తగా నిలుపుకుంది. రాజు జైనుడు, ఈమె శైవురాలు. అలాగని రాజు మాట కాదంటే తన కుటుంబానికి కష్టాలు తప్పవు అని మహాదేవి ఒక మూడు షరతులతో రాజుగారిని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంది. అందులో ఒకటి, నీవు శివుని గొప్పతనం తెలుసుకొని అర్చించాలి. రెండు, నేను శివభక్తురాలను, శైవ గురువులను దైవంగా భావించి సత్కరిస్తాను. కాబట్టి నా కోసం వచ్చేవారిని నీవు అవమానించకూడదు. మూడు, నా అనుమతి లేకుండా నన్ను ముట్టరాదు. వీటిలో ఏ ఒక్కటి తప్పినా నేను నా అంతటా నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని షరతులను పెట్టింది. రాజుగారు ఆ షరతులకి ఒప్పుకున్నారు. కానీ అనతి కాలంలో ఆమె షరతులను అతిక్రమించాడు. ఆమె శివారాధన చేస్తున్న సమయంలో ఆమెని కౌగిలించాలని చూస్తాడు. దాంతో ఆమె అతడు తాకిన బట్టను తీసి రాజు మొహాన విసిరేసి తన పొడవాటి జుట్టును ఒక చీరలా కప్పుకుని బయటకు వెళ్ళింది. శివుని మీద తనకి ఉన్న అభిప్రాయాలు, అనుభూతులను పంచుకున్నారు. మహాదేవి వాదన ఆశ్చర్యపోయిన పెద్దలంతా ఆమెకు అక్క అన్న బిరుదును అందించారు. అలా మహాదేవి కాస్త అక్క మహాదేవిగా మారింది. అక్క మహాదేవి భక్తిని గమనించిన బసవేశ్వరుడు ఆమెను శ్రీశైలం వెళ్ళవలసిందిగా సూచించాడట. దాంతో ఆమె ఎన్నో కష్టానికి ఓర్చి శ్రీశైలం మల్లికార్జుని సన్నిధికి చేరుకుంది. ఆనాటి శ్రీశైలం అంటే మాటల దుర్గమమైన అడవులు, ఎడతెగని కొండలు, దారిదోపిడీగాళ్ళతో ఆ ప్రాంతం భయానకంగా ఉండేది. అలాంటి ప్రాంతంలో ఒక వివస్త్రగా ఉన్న సన్యాసిని సంచరించడం అంటే మాటలు కాదు. ఎన్నో క్రూరమృగాలు, అలాగే దొంగలు, అలాంటి కొండల మధ్య ఆమె ఎంత ఎంత ధైర్యంగానో తన తపస్సును చేసుకుంది. అలాంటి భక్తి ముందు, కానీ ఆమె భక్తి ముందు ఇలాంటివి ఏవి కూడా ఆమెని ఏమీ చేయలేకపోయాయి. ఎందుకంటే ఆమె ఎప్పుడు కూడా శివారాధనలో తన తన మనసును అంకితం చేసి ఎటువంటి ఆలోచన లేకుండా. కానీ ఆమె భక్తి ముందు అలాంటి పరిస్థితులన్నీ తల వంచక తప్పలేదు. ఆలయానికి సమీపంలో ఒక గుహలో మనిషి కూర్చోవడానికి మాత్రమే వీలుండే ఒక మూలన ఆమె తమ తపస్సుని సాగించారు. కొన్నాళ్ళకి శ్రీశైలంలోని కదలీవనంలో ఆ మల్లికార్జునులో అంకితమైపోయారు. అక్క మహాదేవి మహాభక్తురాలే కాదు, గొప్ప రచయిత్రి కూడా. కన్నడలో ఆమె 400కు పైగా వచనాలు రాసింది. ప్రతి వచనంలోనూ చిన్న మల్లికార్జున అనే మకుటం కనిపించడం వల్లే అవి అక్క మహాదేవి రాసిన వచనాలలో ఉంటాయి. ఆమె వచనాలలో శివుని పట్ల ఆరాధన, ఈ ప్రకృతి పట్ల నమ్మకం, సుఖాల పట్ల వైరాగ్యం స్పష్టంగా కనిపిస్తాయి. వీటిలో ఆధ్యాత్మిక రహస్యాలను చెప్పే అర్థాలు కూడా ఉన్నాయి. కన్నడలో ఈమెను తొలి రచయితగా భావించేవారు లేకపోలేదు. అక్క మహాదేవి రాసిన వచనాలను తెలుగులోకి కూడా అనువదించారు. ఈమె శివుణ్ణి చెన్న మల్లికార్జున స్వామి అని పిలిచేది. ఇవి ఈమె రచించిన వచనంలో కొన్ని. నేల మరుగున నున్న నిక్షేపము వలె, ఫలము మరుగున నున్న రుచి వలె, శిలల మరుగున ఉన్న హేమము వలె, తిలల మరుగున నున్న తైలము వలె, తరువు మరుగున ఉన్న తేజము వలె, భావము మరుగున బ్రహ్మవై ఉన్న చెన్న మల్లికార్జునుని ఉనికి తెలియరానిది. ఇలాగా మరెన్నో రచనలు ఆమె వచనములతో రాసింది. ఇంకొక ఈమె రచించిన వచనంలో మరికొన్ని ఒక రచన: నా కాయము మట్టి బొమ్మ, నా జీవము బట్ట బయలు, దేవా దేనిని జుట్టుదు నయ్యా, నిన్నే తీరున స్మరించునయ్యా నేను, ఈ మాయ నుండి తప్పించవయ్యా నీ చెన్న మల్లికార్జున నీ దయా. ఇలాంటి ఎన్నో రచనలు ఆమె రాసి ఆ శివయ్యని భక్తురాలుగా మారి ఆమె ఆ శివయ్యలో ఐక్యమైపోయింది. ఇలాంటి మహాభక్తురాల గురించి తెలుసుకున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.